ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఏపీ పవర్ న్యూస్ కు స్వాగతం వెల్కమ్ టు ఏపీ పవర్ న్యూస్ రాజనగరాల జగంపుడి రాజా పుట్టినరోజు వేడుకలు కన్నులు పండుగగా అభిమానుల సంబరం రాజానగర నియోజకవర్గ కోరుకొండ మండలం బోర్గుపుడి గ్రామంలో మాజీ శాసనసభ్యులు జగంపుడి రాజా జన్మదిన వేడుకలు నియోజకవర్గాల అంగరంగ వైభవంగా జరిగాయి ముఖ్యంగా వైఎస్ఆర్ సిపి నాయకులు వినయ్ తేజ ఆధ్వర్యంలో ఈ వేడుకలను అత్యంత భారీ ఎత్తున నిర్వహించారు వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలు అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొని తమ అభిమానాన్ని చాటుకున్నారు బూరుపుడిలో పాలాభిషేకం పోలవర్షం ఈ సందర్భంగా బూరుపుడి గ్రామం వద్ద ఏర్పాటు చేసిన జగంపూడి రాజా భారీ ఫ్లెక్సీ కి అభిమానులు పాలాభిషేకం చేశారు యువ నాయకులు తీర్మా డప్పులతో పోలవర్షం కురిపిస్తూ తమ అభిమానాన్ని ప్రదర్శించారు జగంపూడి రాజాపై ఉన్న అపారమైన అభిమానంతో బూరుపుడి గ్రామం అంతా పండుగ వాతావరణం నెలకొంది యువత ఉత్సాహంతో రాత్రిపూట ఆకాశంలో మెరుపులతో కూడిన ప్రదర్శన నిర్వహించారు దీంతో గ్రామంలో ముందే ఇచ్చినట్లుగా దీపాడి రాజా జై జగన్ జై గణేష్ జై వినయ్ తేజ అంటూ నినాదాలతో సభ ప్రాంగణం దద్దరిల్లిపోయింది ఈ వేడుకలు జగంపుడి రాజాకు రాజనగరంలో ఉన్న ప్రజా ఆదరణ యువత మద్దతును మరోసారి స్పష్టం చేశాయి ఒక నిమిషం అందరూ ఆశీర్వాద ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మన గారికి ఈ సన్మాన కార్యక్రమానికి మీరందరూ కూడా తప్పనిట్టు పాల్గొన పలకాలని కోరుకుంటా ఉన్నాం ఈ కార్యక్రమానికి నుంచి రాజన్నర నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ లైన్లోకి వెళ్ళండి ఎన్ని అయిపోద్ది లైన్ లోనండి ఎక్కడ స్టార్ట్ ఇలా వేదికీయం పెద్దలు కూతులు శ్రీ సత్య నాయుడు గారికి మరో పెద్దలు కూతురు సత్యనారాయణ గారికి మన నియోజకవర్గం నాయకులకు కార్యకర్తలకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఈ రోజున దాటాసంగా రాజా జన్మదినాన్ని నిర్వహిస్తున్నటువంటి తేజాకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ మామూలుగా మా కుటుంబంలో ఈ పుట్టినరోజు అనవారికి నేను రాజాని ఎప్పుడు పుట్టినరోజు చేసుకునే అలవాటు కూడా లేదు ఏదైనప్పటికీ కూడా ఒక వేదిక కింద మార్చి నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ శ్రేణులందరినీ పిలిచి ఇక్కడ అంత ఘనంగా నిర్వహించినందుకు మనస్ఫూర్తిగా పేజాకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజున రాజకీయాల్లో ఉన్నదైతే మాత్రం ఆనాడు చెప్పు ఈనాడు చెప్తా ఉన్నా కేవలం జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆశయాలు ముందుకు తీసుకుని వెళ్ళడానికి మాత్రమే తప్ప మరొకరి మాదిరిగా డబ్బులు సంపాదించుకోవడానికో ఆస్తులు సంపాదించుకోవడానికో పదవుల్ని అనుభవించడానికో మాత్రం కాదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను రాజా కోసం చెప్పాలి అంటే రెండు వేల పంతొమ్మిదో ఎన్నికల వరకు కూడా నేను కూడా ఏదో ఒకసారి గెలవాలి కుటుంబం నుంచి ఒకళ్ళు అసెంబ్లీకి వెళ్ళాలి మా నాన్నగారి యొక్క లెగసీని ముందుకు తీసుకుని వెళ్ళాలి అని చెప్పి ఆలోచన చేశాను కానీ ఎప్పుడైతే రెండు వేల పంతొమ్మిదిలో రాజా ఎమ్మెల్యే అయిన తర్వాత అతని పనితీరుని చూసి ఒక తమ్ముడిగానే కాకుండా అతన్ని అభిమానించినటువంటి ఒక కార్యకర్తనికోవచ్చు లేదంటే ఒక ఫాలోవర్గా నేను కూడా మారిపోయాను ఎందుకనంటే ఈ నియోజకవర్గంలో అతను చేసినటువంటి సేవలు అభివృద్ధి కానివ్వండి ఎవరికైనా కష్టం వస్తే తను స్పందించినటువంటి విధానం కానివ్వండి కోవిడ్ సమయంలో అతను తీసుకున్నటువంటి శ్రద్ధ నాకు ఇంకా బాగా గుర్తు అతను ఒక పక్కన కోవిడ్తో ఇబ్బంది పడుతూ కూడా నియోజకవర్గ నలుమూల నుండి ఎక్కడి నుండి నాకు ఫోన్ వచ్చింది అని అంటే మాత్రం వెంటనే స్పందిస్తూ వాళ్ళు హాస్పిటల్లో చేరి మళ్ళీ వాళ్ళ ఇంటికి సురక్షితంగా వెళ్ళేందుకు కూడా పూర్తి బాధ్యత తన భుజస్కందాల మీద తీసుకొని వారి యొక్క సంరక్షణ కోసం పనిచేసినటువంటి తన పనితీరుని నాకు ఎప్పుడూ స్ఫూర్తిదాయకం అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాను అదేవిధంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ విధంగా అయితే ఆనాడు సంక్షేమ పథకాలు అనేటటువంటిది ఒక ముఖ్య ఎజెండాగా తీసుకుని ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి ప్రతి ఒక్క హామీని కూడా ఒక బైబుల్ మాదిరిగా ఒక కురాన్ మాదిరిగా ఒక భగద్ భగవద్గీత మాదిరిగా తీసుకుని పని చేసుకుంటే అందరం చూసాం అటువంటి గొప్ప నాయకుడికి జరిగినటువంటి ఆ యొక్క ఎన్నికల ఫలితం ఏదైతే ఉందో ఈ రోజుకి కూడా మనసుకి తీసుకోవాలంటే కొంచెం బాధగానే ఉంది కానీ మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి జగనన్న ఒక్కడే ఒకవైపు వచ్చాడు మరో పక్కన యావత్ కూటమి అనే పేరుతో బలమైన పార్టీలన్నీ కూడా కలిపి వాళ్ళందరూ మీదకి వచ్చినాయి రోజున వాళ్ళు పడుకునేటప్పుడు కూడా బహుశా ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డిని తలుచుకుంటే కొడుకుంటారు పొద్దున్న లెగిస్తే ఎక్కడైనా కూటమి బీటలు వాళ్ళిందా మన పరిస్థితి ఎంట్రా బాబు అని చెప్పి భయం భయంగానే ఉంటారు వాళ్ళు ఈ రోజున వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి అరాచకాలకు కానీ వాళ్ళు చేస్తూ ఉన్నటువంటి ఆకృత్యాలకు కానీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నిక సమాధానం చెప్తుంది అని చెప్పి పూర్తి స్థాయిలో నాకు నమ్మకం ఉంది ఖచ్చితంగా ఎప్పటికైనా వనవాసం చేసినటువంటి శ్రీరాముడిని కొలుస్తాం తప్ప రాజులకు రాజు అయిపోయినంత మాత్రమే ఇంద్రుడిని గుడ్లేని కట్ట మనం చరిత్ర నిలిచిపోయేది ఖచ్చితంగా కష్టపడినటువంటి శ్రీరామచంద్ర లాంటి వాడే అదేవిధంగా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి మంచి ఎక్కడికి పోదు తాత్కాలికంగా ఏదైనా ఇబ్బందులు పడితే పడచ్చు కానీ ఖచ్చితంగా వచ్చే రోజుల్లో మళ్ళా జగన్మోహన్ రెడ్డిని అందరూ ఆశీర్వదిస్తారు మనందరికీ మంచి రోజులు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఉన్నాను మరి ముఖ్యంగా తేజ పాపం చాలా కష్టపడి ఖర్చు పెట్టుకొని ఈ కార్యక్రమాన్ని చేశాడు తేజ ఇందాక మాట్లాడుతూ నా దేవుడు ఇవన్నీ చెప్తున్నాడు ఇందాక ఏదైనా నాయకుడు గెలుపు బట్టే ఖచ్చితంగా గుర్తుంది తప్ప మనం ఈ ఒక నాలుగు మాటలు మన యొక్క మనసులో ఉన్న చెప్తే రావాల్సినటువంటి కలితో మాత్రం ఖచ్చితంగా గెలుపు ఒకటైనది అందరూ గుర్తుపెట్టుకోండి మనకి ఎంత అభిమానం ఉన్నా నాయకుడి పట్ల అవసరం ఉన్నా చోట మనమే ఒక మెట్టు వెనక్కి తక్కి కావలసిన వాళ్ళని ముందుకు ఎండిన రోజునే మనకి దానికి తగ్గినటువంటి ఫలితం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాను ఈరోజు పొద్దున్న